ఎన్నికల వ్యూహంలో టీడీపీని మించిన పార్టీ మరొకటి లేదు. టీడీపీ అధినేత నుంచి అభ్యర్థి వరకు కూడా ఎన్నికల వ్యూహంలో ఆరితేరిపోయారు. ఎన్నికల్లో గెలుపు మాత్రమే కాదు, భారీ మెజార్టీ లక్ష్యంగా కూడా టీడీపీ నాయకులు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అక్షరాల ఇదే వ్యూహంతో అడుగులు వేస్తున్నారు. ఎన్నికల్లో గెలుపు కాదు, ప్రజలలో మెజార్టీని భారీగా కైవసం చేసుకోవాలనే ఉద్దేశ్యంతో ఆయన అడుగులు వేస్తున్నారు. 2014లో తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన బోండా ఉమాకు ఇక్కడ ప్రజలు తొలి ఫైట్లోనే మద్దతు పలికారు. ఈ ఎన్నికల్లో ఆయన 27,000 ఓట్ల పైచిలుకు మెజార్టీ సాధించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ నాయకుడిగా ప్రముఖ లాయర్ పూనూరు గౌతమ్ రెడ్డి పోటీ చేశారు. బోండాకు 82,669 ఓట్లు లభించగా పూనూరుకు 55,508 ఓట్లు సాధించారు. బహుశా ఇంత తేడా గతంలో ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచిన నాయకులకు లభించలేదని అంటున్నారు పరిశీలకులు. ఇక ఇక్కడ బోండా గెలుపు తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో వ్యవస్థను అభివృద్ధి చేయడం వంటి కార్యక్రమాలకు పెద్దపీట వేశారు. ఎమ్మెల్యే కార్యాలయాలను ప్రతి డివిజన్లోనూ ఏర్పాటు చేశారు. అక్కడ ఒక పిఏను ఏర్పాటు చేసి ప్రజల నుంచి అందే ఫిర్యాదులను స్వీకరించడం, వాటిని పరిశీలించడం, ఎంత వేగంగా అయితే అంత వేగంగా వాటిని పరిష్కరించడం వంటి కార్యక్రమానికి తొలిసారి ఇక్కడ ఎమ్మెల్యే బోండా అడుగులు వేశారు. గతంలో ఇక్కడి నుంచి గెలిచిన ఓ ఎమ్మెల్యేను కలవాలంటే చాలా యాతన ఉండేది. ఈ క్రమంలో 2014లో ఇక్కడ ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బోండా ఉమాకు చెప్పారు. తమకు అందుబాటులో ఉండాలని కోరారు. వారి విజ్ఞప్తిని అప్పట్లోనే మన్నించిన బోండా తాను గెలిచిన ఏడాది కాలంలోనే ప్రజలకు అందుబాటులో ఉండేలా కార్యాలయాలను ఏర్పాటు చేశారు. ఇక క్షేత్రస్థాయిలో టీడీపీ కార్యక్రమాలను భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. ఎక్కడ అసమ్మతి లేకుండా సమన్వయం కొరవడిందనే మాట రాకుండా కూడా బోండా తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. కట్ చేస్తే ఇప్పుడు ఆయనకు ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మళ్లీ మాకు మీరే కావాలి నినాదంతో ఇక్కడ వార్డు స్థాయిలో సదస్సులు ఏర్పాటు చేసుకుని బోండాకు అనుకూలంగా తీర్మానాలు చేస్తున్నారు. ఇక వైసీపీ తరఫున బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మల్లాది విష్ణు పోటీకి సిద్ధమవుతున్నా గతంలో ఆయనను ప్రత్యక్షంగా చూసిన అనుభవంతో ఎక్కువ మంది ఆయనకు మద్దతు చెప్పేందుకు ముందుకు రాని పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం మల్లాది విష్ణు ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఇప్పటికీ నెరవేరలేదు. పైగా బోండా ఉమా ఈ నియోజకవర్గంలో అనేక రూపాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా కొత్త రైతు బజార్లను ఏర్పాటు చేయించారు. ఉన్న వాటికి మరమ్మతు చేయించారు. మత్స్యకార వర్గాలకు చేపల మార్కెట్ను పక్కాగా నిర్మించారు. రహదారుల విస్తరణ, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, వాకింగ్ ట్రాక్లు, మైదానాల అభివృద్ధి, ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాల ఏర్పాటు, పెన్షన్ పెంపు, సామాజిక అభివృద్ధి కార్యక్రమాలు ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి నినాదంతో ముందుకు సాగారు. దీంతో ఇప్పుడు బోండా దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీ సాధించిన ఆశ్చర్యం అక్కర్లేదని అంటున్నారు రాజకీయ పండితులు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.